హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈరోజు సంక్రాంతి రోజు vlog మీతో షేర్ చేస్తున్నా. నిన్న భోగి రోజు అంటే మల్లన్న బోనాలు చేసుకున్న వీడియో మీతో షేర్ చేసిన, ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అలాగే పిల్లలకి భోగి పళ్ళు కూడా పోసాము. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది నాది, మార్నింగే వేయడము. ఇంకా మా ఇంటి ముందు వాళ్ళు ఏమేమి ముగ్గులు వేసారో చూడడానికని ఇలా రోడ్ పైనకి అయితే వచ్చేసిన. ఈ అంబరిల్లా భలే ఉంది కదా. ఇంకా ముగ్గులు అయితే చాలా బాగా వేసిళ్ళు. నేను కూడా ఒక మంచి థీమ్తో వేద్దాం అనుకున్నా, కానీ ఇంకా నాకు ఇంట్రెస్ట్ అంతా పోయింది. ఎందుకంటే బియ్యం పిండిని శుద్ధతో కలిపి వేస్తాం కదా మనం ముగ్గు, కానీ ఆ శుద్ధ అనేది ఇంట్లో అయిపోయింది. టూ త్రీ డేస్ నుంచి కొందామని చూస్తున్నారంట, కానీ అమ్మే వాళ్ళు ఎవరు రాలేదంట. అట్లా ఈ బియ్యం పిండితోని ముగ్గేస్తే నాకు అస్సలు సన్నగా రావట్లేదు, చాలా లావుగా వచ్చి పక్కకు స్ప్రెడ్ అవుతుంది. అంతేకాకుండా నేను ఒక్కదాన్నే ముగ్గు వేసుకోవాలి, కలర్స్ నింపడం కూడా. అంటే మా సంధ్యక్క అప్పుడే రెడీ అయ్యి మార్నింగే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందనమాట. ఇద్దరం ఉంటే వేద్దాం అనుకున్న థీమ్తో, ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇట్లా సింపుల్గా అయితే వేసేసిన. అంటే ఇంకా మళ్ళీ రెడీ అయ్యి జాతరకి వెళ్ళాలి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో ఇవన్నీ వర్క్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా ఫినిష్ అయ్యేలాగా చూసుకున్నా. అత్తమ్మ కూడా రెడీ అయిపోయింది అనమాట. మేమందరం కలిసి ఐలోని జాతరకి వెళ్తున్నాం. యాక్చువల్గా ఐనవోలు అంటారు, ఐనవోల్ని ఇంకా అందరైతే ఐలోని ఐలోని అని పిలుస్తారు. ఐలోని మల్లన్న జాతర ఎంట్రన్స్లో ఉన్నాం మనమైతే. ఇంకా ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే. ఎంట్రన్స్లో నంది దగ్గర ఎవరో పూజ చేస్తున్నారు. యాక్చువల్గా మల్లన్న దేవుడు అంటే మల్లికార్జున స్వామియే, తెలంగాణలో మల్లన్న అంటారు. యాక్చువల్గా ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి, కానీ ఇంకా మనకు డైవర్షన్ ఇచ్చిల్లనమాట. అంటే లోపల ఆల్రెడీ పార్కింగ్ ఫుల్గా నిండింది. సో అట్లా మళ్ళీ ఇంకొక సపరేట్ ప్లేస్ అనేది పార్కింగ్కి ప్రొవైడ్ చేసిళ్ళు. ఇక్కడైతే మనం పార్కింగ్ చేసుకునే ఏరియా. మనం వెళ్ళబోయే టెంపుల్ అయితే వెయ్యి నుంచి పదకొండు వందల సంవత్సరాల మధ్య కాలంలో నిర్మించిన గుడి అనమాట. దాని విశిష్టత గురించి నేను తెలుసుకున్న విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తా, మిస్ చేయకుండా చూడండి.
చుట్టుపక్కల ఆల్రెడీ జనాలు ఫుల్గా ఉన్నారు. అంటే నైట్ టైమే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. చూడండి పక్కన అందరూ బట్టలు ఉతికి ఆరేసుకున్నారు, అక్కడే పక్కన వంట చేసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి బోనాలు చేసి ఇక్కడ నుంచి దేవుడి దగ్గరికి ఎత్తుకొని వెళ్తారనమాట. అట్లనే పట్నాలు కూడా వేసుకునే వాళ్ళు పట్నాలు వేసుకుంటారంట. అట్లా మొక్కుబడి ప్రకారం వన్ డే టూ డే ఉండే వాళ్ళు కూడా ఉంటారు. మాకు దగ్గరలో ఉంది కాబట్టి ఎప్పుడు వచ్చినా ఇట్లా స్టే చేయకుండా దర్శనం చేసుకొని వెళ్ళేదంట అత్తమ్మ వాళ్ళు చెప్తున్నారు. ఎడ్ల బండిలో కూడా వచ్చి నైట్ టైంలో ఉంటారంట. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి మీకు జాతర ఎట్లా ఉంది ఏంటి అనేది చూపిస్తాం. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇన్ని ఇయర్స్ బట్టి ఎంత ట్రై చేసినా కూడా నేను చూడలేకపోయినా. అంటే ప్రతి సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేది కాబట్టి ఎగ్జాక్ట్గా ఈరోజు మేము ఇక్కడ ఉండకపోయేది. సో అట్లా నాకు కుదరలేదు. కానీ ఇప్పుడు అనిపించింది ఏంటంటే మనం ఎక్కడో ఉన్న దేవాలయాలు ఇంకా ప్లేసెస్ని విజిట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం, కానీ మన దగ్గరలో ఉన్న ప్లేసెస్ని వెళ్ళి చూడాలనే ఆలోచనని చిన్న చిన్న రీజన్స్తో మనం పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అట్లా కాకుండా మనకు మన చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ని అంటే మంచి ప్లేసెస్ని కానీ ఇలాంటి టెంపుల్ ప్లేసెస్ని కానీ విజిట్ చేసి కంపల్సరీగా చూడండి. సో ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇంకా మనకు లోపల టూ వీలర్స్ మాత్రమే అలో ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు వాక్ చేసుకుంటూనే లోపలికి వెళ్ళిపోయినాము. నైట్ జాతర చాలా బాగా జరుగుతుంది, అందుకోసమని గేమింగ్ సెక్షన్ అంతా ప్రిపేర్ చేసుకుంటున్నారు. జెయింట్ వీల్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అవన్నీ సెట్ చేస్తున్నారు. మనకు ముందు కనిపిస్తున్న ఆర్చ్ అనేది రీసెంట్గానే కట్టిల్లంట. ఇక్కడికి నా చిన్నప్పుడు అంటే ఒక థర్డ్ క్లాస్ అనుకుంటా, సెకండ్ థర్డ్ క్లాస్ ఆహానంత ఉన్నప్పుడు వచ్చిన, కాకపోతే నాకు అంతగా అస్సలు గుర్తులేదు, జస్ట్ వచ్చినా అని మాత్రం తెలుసు అంతే అనమాట. మళ్ళీ ఇప్పుడు వస్తున్నా ఇన్ని ఇయర్స్ తర్వాత. ఇంకా ఎంట్రన్స్లోనే చాలామంది ఇట్లా బొట్టు పెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా మేమైతే ఈ చిన్న బాబుకి యూజ్ అవుతుంది కదా అని చిన్న బాబుతోనే బొట్టు పెట్టించుకుంటున్నాము. మా ప్రిన్స్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తుంది. భలే ఉంది కదా ఈ లంగా జాకెట్లో. యాక్చువల్గా ఈ లంగా జాకెట్ నేనే స్టిచ్ చేసిన, ఆ ఫ్రంట్లో ఉన్న డిజైన్ కూడా నేనే వేసినాను. ఇంకా మేము ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోనే టెంపుల్కి అయితే రీచ్ అయినాము. కొంచెం ముందుకు వెళ్ళగానే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అసలు దర్శనం అవుతుందా అన్న డౌట్ అనిపించింది నాకైతే. అలా వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత క్రౌడ్ చూస్తే అసలు ఈవినింగ్ అయిద్దేమో అనిపించింది నాకైతే. కానీ అక్కడి వరకు వెళ్ళి మనం దర్శనం చేసుకోకుండా వెళ్ళడం కరెక్ట్ కాదు కదా, సరే ఏ టైం అయినా కూడా మనం దర్శనం చేసుకునే వెళ్దామని ఇంకా ఆయన అన్నాడు. సరే అని నాకు కూడా అనిపించింది. ఇట్లా తూర్పు భాగం నుంచి కాకతీయ కీర్తి తోరణం నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతాం. ఎదురుగా మనకు ఒక మండపం కనిపిస్తుంది.
అప్పటి కాలంలో ఈ మండపంలో దేవదాసీలు నాట్యం చేసేవాళ్ళంట.
ఇక్కడ రష్ చాలా ఉందని మేము బయట సైడ్ నుంచి ఇంకో క్యూ లైన్ నుంచి మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయ విశిష్టత ఏంటంటే
సువిశాలమైన రాతి ప్రాంగణంలో, అంటే కింద మొత్తం రాతి భాగమే ఉంటదన్నమాట. మనకు మొత్తం రాయే కనిపిస్తది. ఐడియా కోసం కొన్ని కొన్ని పిక్స్ అనేవి యాడ్ చేస్తా. అష్టభుజాకృతిలో నూట ఎనిమిది రాతి స్తంభాలతో ఈ ఆలయ నిర్మాణం అనేది జరిగింది. ఈ ఆలయ నిర్మాణము చాళుక్యుల శైలిలో ఉంటుందంట. అంటే మనం దీన్ని ఎలా గుర్తుపట్టవచ్చు అంటే, వరంగల్లోని భద్రకాళి మాత దేవాలయం ఉంది కదా, ఆ దేవాలయంలో గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే సేమ్ ఈ ఐలోని మల్లన్న దేవాలయంలో కూడా గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట స్పేసు. ఇలా చాళుక్య రాజుల నిర్మాణ శైలిని మనం గుర్తుపట్టవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఈ ప్లానింగ్ అనేది చేసేవాళ్ళంట టెంపుల్స్ని కట్టేటప్పుడు. అట్లా ఈ టెక్నాలజీని చాళుక్య రాజులదిగా భావిస్తారు. చాళుక్య రాజుల కాలంలో వరంగల్ ప్రాంతాన్ని అంటే అప్పటి ఓరుగల్లు ప్రాంతాన్ని కాకతీయులు పరిపాలించినప్పుడు రుద్రదేవుని తండ్రి మరణాంతరం దోష నివారణకై ఈ ఆలయాన్ని కట్టించాలని భావిస్తారంట. ఆ టైంలో అయ్యన దేవుడు దగ్గరుండి ఈ ఆలయాన్ని నిర్మింపజేయడం జరిగిందంట. మొత్తం ఐదు వందల మంది
ఆలయ నిర్మాణ బృందంతో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. మనకు గర్భగుడిలో మల్లన్న దేవుడు అంటే మల్లికార్జున స్వామి, ఆయనే శివుని యొక్క మరొక రూపము దర్శనమిస్తాడు. మల్లన్న దేవునికి ఇద్దరు భార్యలు, ఒకరు గొల్లకేతమ్మ, ఇంకొకరు బలిజ మేడలమ్మ. ఇద్దరు భార్యలతో మల్లికార్జున స్వామి, అలాగే స్వామి ముందు శ్వేతనాగలింగం ఉంటుంది. నేను సరిగా చూపించలేకపోయా, ఈ మాత్రం ఇంకా నేను దూరం నుంచి ట్రై చేయడం వల్ల కనిపించింది. ఇంకా నేను దగ్గరికి వెళ్ళాక తీద్దాం అనుకున్నా, కానీ ముందే ఉన్న వాళ్ళకి కెమెరా ఫోన్స్ అలో లేవని పోలీస్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇంకా ఆల్రెడీ వాళ్ళకి చెప్పిన తర్వాత మనం దిగడం శ్రేయస్కరం కాదు కదా, సో అందుకోసమని ఇంకా నేను తీయలేదు. ఇంకా బ్యాక్ సైడ్ గర్భగుడి బ్యాక్ సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ వరాలు పట్టు స్థలం అని ఇలా ఉంది. ఇక్కడ చాలా మంది ఇలా గర్భగుడిని ఆనుకొని దేవుడు పూనకమై మాట్లాడుతున్నారనమాట. మనం ఒక మంచి నమ్మకంతో టెంపుల్లోకి ఎంటర్ అయినప్పుడు ఆ డివోషనల్ వైబ్స్ చాలా ఉంటాయి. అట్లాంటిది ఇట్లాంటి సమయంలో మాత్రం ఇంకా గూస్ బంప్స్ అనమాట. ఇంకా మేము అలా చూస్తూ ఇలా జస్ట్ రైట్ వెళ్ళే వాళ్ళం లెఫ్ట్కి టర్న్ అయ్యి ఈ గర్భగుడి బ్యాక్ సైడ్న అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. అక్కడే నేను కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. ఈ టూ మినిట్స్ గ్యాప్లో అహాన్ కాసేపు మిస్ అయిండు, అవును కదా. ఒక వన్ మినిట్ మాకు చాలా టెన్షన్ అయింది. వెంటనే మళ్ళీ కనిపించిండు. మాకు అక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మేము వెళ్ళే రూట్లో జస్ట్ అక్కడే నిల్చొని ఉన్నాడు అనమాట. ముందుకు వెళ్ళిపోతే మిస్ అయ్యేవాడు. మేము బ్యాక్ సైడ్నే ఉన్నాం కాబట్టి మేము వెళ్ళగానే మాకు వెంటనే కలిసిండు. ఒకవేళ మిస్ అయితే ఏం చేద్దువు నాన్న? తెలుసా ఏం చేయాలో చెప్పు.
ఎవరై ఎవరైనా పోలీసు ఉంటే మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మమ్మీ డాడీకి ఫోన్ చేయమని చెప్తా.
అవునా, నీకు ఎట్లా తెలుసు ఈ విషయం? నేను చెప్పలేగా.
తర్వాత తర్వాత డాడీ చెప్పిండు.
అవునా, డాడీ ఆల్రెడీ చెప్పిండా నీకు? భయపడొద్దు సరేనా. దగ్గరలో ఎవరైనా పోలీస్ అంకుల్ వాళ్ళు కనబడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలి. దానికన్నా ముందు ఏంటిది జాగ్రత్త తీసుకోవాల్సింది, మమ్మీ డాడీని చూసుకుంటూ ఉండాలి చుట్టుపక్కల కంటే. అయినా నువ్వు ఎందుకు మిస్ అయినావు? మాతో పాటు నానమ్మ వెనకాలనే నిల్చున్నావు కదా.
నీ గుడి గుడిని చూసుకుంటే అక్కడ నిలబడ్డా, మీరు ఎలా అని చూడలే.
పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము అప్పటిదాకా చేయ పట్టుకున్నాం, కొంచెం బయట సైడ్కి వచ్చేసరికి నార్మల్గానే ఉంది రష్. ఇంకా ఆ టైంలో హాఫ్ మినిట్లో మిస్ అయ్యిండు. దర్శనం తర్వాత రష్ అయితే ఎక్కువ లేదు. దర్శనానికి ముందంటేనేమో చాలా క్రౌడ్ ఉండే. దర్శనం తర్వాత ఇంకా పోలీస్ వాళ్ళు అయితే ఇంకా వెంట వెంటనే క్లియర్ చేస్తున్నారు క్రౌడ్ని. ఇది దక్షిణ భాగంలో ఉన్న మరొక కాకతీయ శిలాతోరణం. ఫస్ట్లో టెంపుల్కి ఎదురుగా ఉన్న అంటే తూర్పు భాగాన ఉన్న కాకతీయ శిలాతోరణం గుండానే మనం లోపలికి ఎంటర్ అవుతాం. ఇది రెండవది అనమాట. ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి మనం వెళ్తున్నాము. దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యాం.
ఆహాన్,
ఇప్పుడు మనం దర్శనం చేసుకున్న దేవుడి పేరు తెలుసా?
అహాన్కి దేవుళ్ళ పైన చాలా భక్తి ఎక్కువ చెప్పాలంటే. మెయిన్గా కృష్ణుడు అంటే మహా ఇష్టం. వాడి పేరు అహాన్ కృష్ణ అయినందుకేమో యాక్చువల్గా ఇంకా ఆయన పేరు అనిల్, నా పేరు పెళ్ళయ్యాక కృష్ణవేణి కాబట్టి రెండు పేర్లు కలిసేలాగా అహాన్ కృష్ణ అని మేము పెట్టినాము. ఇంకా ఆ పేరును బట్టి ఇంకా దేవుళ్ళ పైన ఇంట్రెస్ట్ పెంచుకొని కృష్ణుడు ఎవరు, వాళ్ళ అమ్మ నాన్న ఎవరు, అన్ని డీటెయిల్స్ మమ్మల్ని అడిగేది అప్పుడప్పుడు. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే టీవీకి కనెక్ట్ అయ్యి టీవీలో వేరే వేరే ఛానల్స్ కానీ ఇట్లా కార్టూన్ కానీ చూడకుండా దేవుళ్ళ గురించి తెలుసుకుంటాడు అనమాట. ఎవరికి ఎప్పుడు యుద్ధం జరిగింది, అమ్మ నాన్నల పేర్లు ఏంటి, వాళ్ళ వాహనాలు ఏంటి, ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుంటాడు. మళ్ళీ మమ్మల్ని రిటర్న్ క్వశ్చన్స్ అడుగుతాడు. అంటే వీళ్ళకి తెలుసా లేదా, తెలిసినా కరెక్ట్ చెప్తారా లేరా అన్నట్టు టెస్ట్ చేస్తాడు అనమాట. భలే కనిపిస్తుంది వాడితోటి. ఒక ఫుడ్ విషయంలోనే మాతోని తన్నులు తింటాడు అప్పుడప్పుడు తప్ప మిగతా విషయాలు అన్నిట్లలో చాలా గుడ్ బై చెప్పాలంటే అహాను.
అని ఏం కావాలని అడగలేదు ఏందిరా అన్న? ఏం కొనియమని అడగలేదు, బొమ్మలు ఏం అడగలేదు.
అడిగినా
ఏం అడిగినా?
బొమ్మలు కావాలని అన్నా. బొమ్మలు కాదు,
ఉమ్.
అంటే పాలాలు.
పాలాలు.
ప్రసాదం ఇంకా పాలాలు మాత్రం కొన్నాం, ఇంకేం షాపింగ్ చేయలేదు. అంటే మార్నింగ్ ఓన్లీ పాలు తాగి మాత్రమే వెళ్ళినాం అనమాట. ఫుల్గా ఆకలేస్తుంది, అందుకోసమని ఇంకా వెంటనే రిటర్న్ వచ్చేసినాం. ఇంకా ఇది మా బొల్లికుంట ఆర్చి విలేజ్లోకి అయితే ఎంటర్ అవుతాము. మేము అత్తమ్మను అక్కడ డ్రాప్ చేసి వెళ్దాం అనుకున్నాం, కానీ అత్తమ్మ మార్నింగ్ నుంచి ఏం తినలేదు, తినండి అని ఇంకా వెంటనే రైస్ పెడితే టమాటా పచ్చడితో తిన్నాం. ఈరోజు అయితే మేము మంగళవారం కాబట్టి నాన్ వెజ్ తినమన్నమాట. మార్నింగే వెళ్దాం అనేసరికి అత్తమ్మను వంట చేయనీయలేదు మేమే, లేదంటే పప్పు చేస్తా అన్నది. సో ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయినాము. ఇక్కడ అందరూ వెయిటింగ్ అనమాట. వాళ్ళకు కూడా ఐలోన్ గురించి అంత రష్ ఉంటారు అది అని ఏం డీటెయిల్స్ తెలియదు. జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారేమో అనుకొని మా అల్లులు కోడలు అందరూ వెయిట్ చేస్తాను అనమాట. వన్ అవర్కి ఒకసారి ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఎక్కడ వరకు వచ్చిల్లు ఏమైంది అని. ఇక్కడ మార్నింగ్ ముగ్గేస్తా అంటే కూడా నేను రాలేదా అని అందరు అడిగిల్లంట. ఇప్పుడే కదా ఇంటికి ఆ ఆడబిడ్డలు ఎవరెవరు వచ్చిల్లు రాలేదా అని తెలిసేది. వాకిట్లో అందరు వెళ్తా పోతా చూస్తూ ఉంటారు కదా. పెద్దన్నయ్య స్వామి మాల వేసుకున్నాడు, అయ్యప్ప మాల. ఇంట్లోనే కలశం పెట్టి పూజ చేస్తున్నాడు. మేము అంతా తిరిగేసి వచ్చినాం కాబట్టి ఇంకా ఇంట్లోకి వెళ్ళలేదు, బయటనే ఇంకా మా నాన్న వదిన ఇంకా పిల్లల్ని కలిసి కాసేపు ఉండి మళ్ళీ చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాము. పిల్లలైతే అస్సలు వదలట్లేదు. మేము మళ్ళీ స్నానం చేసి ఇంట్లోకి వెళ్తాం, కానీ మేము ప్రిన్స్ని ఎత్తుకోకుండా ఉండమని ఎత్తుకున్నారనమాట ఇద్దరు. మాకు కూడా మంచిగా హాట్ వాటర్ రెడీగా ఉన్నాయి, స్నానం చేసి లోపలికి వెళ్ళిపోవచ్చు. కానీ ఎందుకు ఇక్కడ రిస్క్, చిన్న పిల్లలు కదా, కుటీరం ఉంది కాబట్టి ఇంకా రేపు మార్నింగ్ వస్తాం అన్నట్టుగా ఇంకా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. అప్పుడు అమ్మ లేదు, వేరే పని మీద వేరే పక్కింటికి వెళ్ళింది అనమాట. మేము వచ్చింది తెలియదు. మేము ఇక్కడికి రాగానే మళ్ళీ వచ్చింది ప్రిన్స్ని కలవడానికని. ఇంకా ఇక్కడ వచ్చి మమ్మల్ని కలిసి మళ్ళీ అమ్మ స్నానం చేసిన తర్వాతనే ఇంట్లోకి వెళ్తుంది, కలశం ఉంది కాబట్టి.
మా ప్రిన్స్ అమ్మ కోసం అంత ఆర్భాటం అనమాట అందరికీ కూడా.
సో మార్నింగ్ అయితే అన్నయ్య మాల విరమణ ఉంది, సో అందుకోసం అయితే వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఇది vlog ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని వాచ్ చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.